హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వంకాయ ఆలుగడ్డ అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దానికి టూ టేబుల్ స్పూన్ ఆయిల్, మనకు ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, జీలకర్ర అయిపోయి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ త్రీ పచ్చిమిర్చి తీసుకున్న, ఒకటి పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు అనేది కలుపుకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు అనేది వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు అనేది కొంచెం వేగిన తర్వాత ఇలా అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ అల్లం అనేది వేసేసుకుందాం. అల్లం అనేది నూనెలో వేగేంత వరకు, పచ్చివాసన పోయే వరకు ఉంచుకుందాం. సో ఇప్పుడు పచ్చివాసన అనేది పోయింది. దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసేసుకుందాం. సో ఇలా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఆలుగడ్డలు అనేది దాంట్లో వేసేసుకోవాలి, ఆయిల్లో వేసేసుకోవాలి. సో ఇప్పుడు అనేది ఆలుగడ్డలు వేసుకుందాం. మనము వంకాయలు అనేది కట్ చేసి పెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే లేదంటే బ్లాక్ అయిపోతాయి వంకాయలు అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అనేది వంకాయలు ఆలుగడ్డలు అనేది కొంచెంసేపు నూనెలో అనేది వేగనిద్దాం. వేగిన తర్వాత ఒక వన్ టమాటో అనేది కట్ చేసుకొని వేసుకుందాం. అంతలోపు ఒక టమాటో అనేది కట్ చేసుకుందాం. ఓకేనా? సో ఇప్పుడైతే మనకైతే వంకాయలు అయితే ఉడికిపోయినాయి, వంకాయలు అండ్ ఆలుగడ్డలు కూడా ఉడికిపోయినాయి అన్నట్టు. సో దీంట్లోకైతే కొంచెం కారం వేసుకుందాం.
నేనైతే వన్ అండ్ హాఫ్ అనేది కారం వేసుకుంటున్నా. వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది కారం వేసుకోవాలి. సో కారం కూడా ఉప్పు కూడా వన్ అండ్ హాఫ్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనకి కారం అనేది ఇవి వంకాయ పీసెస్ అనేది పట్టేలాగా కలుపుకోవాలి. అప్పుడే చాలా టేస్ట్ అనేది అనేది మనకు వస్తుంది. సో దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో అనేది వేసేసుకుందాం. సో మనకైతే వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి టమాటా నుంచి వాటర్ అనేది వస్తుంది అన్నట్టు. అంతే ఫ్రెండ్స్, ఒక్క టూ మినిట్స్ అనేది కారం అనేది ఉడికేంత వరకు ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే వేసేద్దాం. చూసేయండి, ధనియాల పొడి, కొంచెం కొబ్బరి, అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? బాయ్.